శ్రీకర్ అవని శ్రీకర్ని అయితే అవని వాళ్ళ అన్నయ్య కేసు అయితే టేకప్ చేసుకోమని చెప్తూ ఉంటుంది. ఇక రఘురామయ్య ఏం చేయలేక అలా మౌనంగా ఉంటాడు. ఇక కమల్ వాళ్ళందరూ అయితే అవును నాన్న, అన్నయ్య అయితే టేకప్ చేసుకుంటాడు అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. ఇక రఘురామయ్య ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. నాకు శ్రీకర్ మీద చాలా నమ్మకం ఉంది. తను తెలివితేటలతో వాళ్ళ అన్నయ్యని కాపాడగలడు, ఉన్న సాక్ష్యాలని తప్పని నిరూపించుకోగలడు అని అంటే, ఏంటక్క మీరు మీ ఆయన్నే పణంగా పెడుతున్నారా? శ్రీకర్కి అసలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. అలాంటి శ్రీకర్ని మీరు ఎలా నమ్ముతున్నారు? సీనియర్ లాయర్లే చేతులెత్తేశారు. అలాంటి శ్రీకర్ ఏం చేయగలడు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి నాకు శ్రీకర్ మీద చాలా నమ్మకం ఉంది, శ్రీకర్ చేయగలడు అనేది అంటూ ఉంటుంది అవని. ఇక రఘురామయ్య అయితే మీ నచ్చినట్లుగా చేయండి, కానీ అక్షయ్ మాత్రం ఇరుక్కునేటట్లు చేస్తే మాత్రం మీ ఇద్దరు అంత చూస్తాను, మీ ఇద్దరిని వదిలిపెట్టను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి శ్రీకర్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక పల్లవి కూడా అలా చూస్తూ ఉంటుంది. అవని అయితే శ్రీకర్కి ఏం జరిగింది ఏంటి అన్నీ అయితే అవని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఆ రోజు దొంగ ఇంట్లోకి పెన్ డ్రైవ్ పెట్టడానికే వచ్చాడు, డబ్బు నగలు దొంగతనం చేయడానికైతే రాలేదు అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీకర్ అయితే అయితే వదిన ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు, కావాలనే ఇదిరికించారు. అంటే ఇంట్లో వాళ్ళు ఎవరో సహకారం చేస్తే కానీ ఈ పని ఆ దొంగ చేయడు, లేకపోతే మన ఇల్లు గురించి వాడికి అంత కరెక్ట్గా ఎలా తెలుసు, వాడు అంత స్పీడ్గా ఇంట్లోకి వచ్చి నాన్నల పెన్ డ్రైవ్ కబోర్డ్ ఓపెన్ చేసి లాకర్లో పెన్ డ్రైవ్ పెట్టడం ఏంటి అని శ్రీకర్ అయితే అనుమాన పడుతూ ఉంటాడు. ఇక అవనికి కూడా డౌట్ వస్తూ ఉంటుంది ఇంట్లో వాళ్ళు. అవును, ఇంట్లో ఎవరో సాయం చేస్తే కానీ ఇది చేయరు, అది ఎవరై ఉంటారు, ఎవరికి ఇంత అవసరం, మనము మనల్ని మీద ఇంత కక్ష ఎవరికి ఉంటుంది అనేది ఆలోచిస్తూ ఉంటుంది అవని. ఇక శ్రీకర్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు ఇంట్లో వాళ్ళ గురించి.